సార్ ఈయన పద్ధతి మంచిగా లేదు సార్. అరే ఇదేంది సార్, మనిషి మన పార్టీలలో ఉంటాడు, మనోళ్ళని తిడతాడు, మనోళ్ళని విమర్శన చేస్తాడు, పక్క పార్టీ వాళ్ళ సంగతి పక్కన పెట్టు సార్, మన ఇజ్జతే తీస్తున్నాడు సార్, మన పార్టీలో వండుకుంటా, మీరు ఈయన మీద యాక్షన్ తీసుకోండి, సస్పెండ్ చేయండి అని చెప్పి రాజాసింగ్ సార్ మీద సొంత పార్టీ లీడర్లే కంప్లైంట్లు ఇస్తున్నారట. మరి సొంత పార్టీ లీడర్లే అయినటువంటి కేంద్రంలో వాళ్లకు కోపం వచ్చే పని రాజాసింగ్ సార్ ఏం చేసిండో వార్త తెచ్చిన స్కిప్ కొట్టకుండా చూద్దాం పాండ్రి. ఇక క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకొని ఆ పార్టీకి కొరకరాని కొయ్యలెక్క మారిన లీడర్ బీజేపీలో ఎవరన్నా ఉన్నారా అంటే ఆయననే రాజాసింగ్ సారు. ఎప్పుడు ఫైర్ మీద ఫైర్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కామెంట్లు కౌంటర్లు పెట్టుకుంటా ఎప్పుడు సోషల్ మీడియాలలోనే ట్రెండింగ్లకు పోతుంటాడయ్యా ఈ పెద్ద మనిషి. ఈయన తతంగాన్ని చూసి సొంత పార్టీ నేతలే కింద మీద తనకలాడుతుంటారు, ఎప్పుడు ఏం మాట్లాడుతాడో అర్థం కాదు సార్ అని చెప్పి పెద్దలకు హైకమాండ్కు కంప్లైంట్లు ఇచ్చిన రోజులు బాగానే ఉన్నాయట. ఇక ఈయన మాటలు ఎట్లుంటాయంటే ఒక్కొక్కసారి పార్టీలో ఉన్నోళ్ళు మేకప్ మెన్స్ అని, కుర్చీలు దుడితే పదవులు వస్తాయని, ఇంకోసారి నాకు వ్యతిరేకంగా దొంగలు ఉన్నారు మా పార్టీలు అనుకుంటా, ఇంకొక అడుగు ముందరికేసి ఏకంగా ట్రాన్స్జెండర్లతోని పోల్చుకుంటా పెద్ద పెద్ద లీడర్లకు గట్టిగానే కౌంటర్లు ఇస్తుంటాడు. బయట లీడర్లకు కాదు, సొంత పార్టీ లీడర్లతోనే ఈ మాటలు అనుడుతోని గట్టిగానే తలలు పట్టుకుంటుంటారు కేంద్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్లు కూడా. ఇక దీని మీద చాలా సందర్భాలలో బీజేపీ హైకమాండ్ కూడా గట్టిగానే గరానికి వచ్చింది రాజాసింగ్ సార్ మీద. కొన్నిసార్లు సస్పెన్షన్ కూడా చేద్దాం అనుకున్నారు, కానీ ఇక ఎందుకు వచ్చినా తలకాయ నొప్పి అని చెప్పి సఫర్ దాకున్న రోజులు సుతం లేకపోలేదు. ఇక నేను లేకపోతే అసలు హిందుత్వమే లేదు, బీజేపీ పార్టీకి మనుగడే లేదన్నట్టుగా ఓల్డ్ సిటీలో మైకులు తీసుకుని స్పీచ్లు అయితే గట్టిగానే దంచి కొడుతుంటాడు. సొంత పార్టీ లీడర్లు నన్ను టార్గెట్ చేస్తున్నారు, దొంగలందరూ కలిసి ఒక తాన మోపైనరు. ఇంకంతనే కాకుండా బీఆర్ఎస్ పార్టీతో కుమ్మక్కైతున్నారు, ప్యాకేజీలకు అమ్ముడు పోయిన ద్రోవులు ఈ లీడర్లు అని చెప్పి పెద్ద పెద్ద కామెంట్లు చెప్పి ఇప్పుడు కాంట్రవర్సీకి తెరలేపిండయ్యా ఈ రాజాసింగ్ సారు. ఇక ఏకంగా ఇప్పుడు ట్రాన్స్జెండర్లతోని బీజేపీ లీడర్లను పోల్చుడు పెద్ద రచ్చకు చర్చకే దారితీస్తున్నది. దీని మీద పార్టీ పెద్దలైతే గట్టిగానే గరానికి వస్తున్నారు. ఇక ఈయన టార్గెటింగ్ చేసేట్ల బయట పార్టీలు కాదు, సొంత పార్టీలలోనే లక్ష్మణ్ సార్ను గాని, కిషన్ రెడ్డి సార్ను గాని, బండి సంజయ్ సార్ను గాని లక్ష్యంగా చేసుకుని ఎప్పటికప్పుడు కామెంట్లు, కౌంటర్లు, విమర్శలు గట్టిగానే ఎత్తుంటాడు. ఇక ఇవన్నీ రాజాసింగ్ చేసిన మాటలను హైకమాండ్ దృష్టికి తీసుకుపోయినటువంటి బీజేపీ లీడర్లు దీని మీద చర్చలు గట్టిగానే జరుపుతున్నారట. అసలు రాజాసింగ్ ను పార్టీలో ఉంచాలనా తీసేయాలనా, లేకపోతే ఏమన్నా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటే మంచిగుంటదా అనే దాని మీద మాత్రం సస్పెన్స్ ఇంకా కంటిన్యూ అవుతున్నది. తొందరలోనే దీని గురించి పురాగశిట పక్కా బయటపడుతుంది అని అంటున్నారయ్యా బీజేపీలలో లోపల లోపల వినబడుతున్న మాటల ప్రకారం.